ఇగో కేంద్రం ఇంటూ రావులా, ఓ అన్నల్లారా, అక్కల్లారా, చెల్లెల్లారా, తమ్ముళ్ళారా, ఇంటున్నారా? ఇది కేసీఆర్ అప్పులపాలు చేసిండు, అప్పులపాలు చేసిండు, అప్పులపాలు చేసిండు, అప్పులపాలు చేసిండు అని రకరకాలుగా రకరకాలుగా మాట్లాడేది కదా. అప్పులపాలు చేసింది కేసీఆర్ కాదు, ప్రధాని నరేంద్ర మోడీ. ఒక్కొక్కల నెత్తిల మీద, నా నెత్తి మీద ఇప్పుడు ఎనిమిది నాలుగు పాయింట్ ఎనిమిది లక్షల రూపాయలు అప్పు చేసిండు నా నెత్తి మీద. ఇది మీ ఒక్కొక్కరు మీ ఇంట్లల్లో ఎంతమంది కుటుంబ సభ్యులు ఉన్నారో అంతమంది మీద దాదాపుగా సుమారుగా ఐదు లక్షల రూపాయలు అప్పులు చేసిండు ప్రధాని నరేంద్ర మోడీ. మోదీ పాలనలో దేశ ప్రజలు అప్పుల పాలైపోయారు. రెండేళ్లలోనే తొంభై వేలు పెరిగిన తలసరి రుణం. ఆర్బీఐ ఫైనాన్షియల్ స్టెబిలిటీ రిపోర్ట్లో వెల్లడి. పాత అప్పులు తీర్చడానికి కొత్తగా మళ్లీ అప్పులు, ధరలు ఉపాధి లేమి కారణం అంటూ కూడా చెప్తున్న పరిస్థితి కనబడుతుంది. ఎన్డీఏ పాలనలో సామాన్యుడి బ్రతుకు చిత్రం ఒకసారి చెప్తాం. ఒక్కో పౌరుడి తలసరి ఆదాయం రెండు పాయింట్ ఒకటి ఆరు లక్షలు, తలసరి అప్పు నాలుగు పాయింట్ ఎనిమిది లక్షలు. సంపాదన కంటే అప్పే ఎంత ఎక్కువ, రెండు లక్షల అరవై నాలుగు వేల రూపాయలు మన మీద ఈ దేశాన్ని పరిపాలించే ప్రధాని నరేంద్ర మోడీ, భారతీయ జనతా పార్టీకి సంబంధించిన ప్రభుత్వం, మన ఈ తెలంగాణ బిడ్డ యావత్తు భారతదేశంలో ఒక్కొక్క కుటుంబంలో ఎంతమంది ఆ కుటుంబ సభ్యులు ఉన్నారో వాళ్ళందరికీ ఒక్కొక్కరి పేరు మీద సుమారుగా ఐదు లక్షల రూపాయలు అప్పు చేసింది. ఈ అప్పు ఎవరు కట్టాలి? ఈ అప్పు ఎవరు కట్టాలి? మనమే కట్టాలి. మళ్ళా ఈ అప్పు మనమే కట్టాలి. కేసీఆర్ అప్పుల పాలు చేసిండు, కేసీఆర్ సిగ్గు అనిపించలేదు. భారతీయ జనతా పార్టీ సుమారు నాలుగు లక్షల ఎనభై వేల రూపాయలు అప్పు చేసింది. నా నెత్తి మీద నాలుగు లక్షల ఎనభై ఎనభై వేల రూపాయలు అప్పు, నీ నెత్తి మీద నాలుగు లక్షల ఎనభై వేల రూపాయలు అప్పు చేసింది. ఇక ఇప్పుడు మాట్లాడరేం మరి? అప్పుడు మొరిగిన కుక్కలని ఇప్పుడు ఎందుకు మొరుగుతలు? అప్పుడు మొత్తం ప్రెస్ మీట్లు పెట్టి ఆగమాగం చేసి అప్పుల పాలైపోయింది, అప్పుల పాలైపోయి సిగ్గు అనిపిత్తలే. నాలుగు లక్షల ఎనభై వేల రూపాయలు అప్పు చేసిండు ప్రధాని నరేంద్ర మోడీ దేశంలో ఉన్న ఎవరి ప్రతి ఒక్క పౌరుడి మీద. ఇక చూడు ఇది పోలీసుల భద్ర భద్రత మధ్య యూరియా పంపిణీ. ఇలాంటి రోజులు ఎప్పుడైనా చూసినామా? సాగు సీజన్ మొదలు కాకముందుకే గత ముఖ్యమంత్రి కేసీఆర్ ఎరువులు తెప్పించి అదునుకు అందించి రైతులకు అండగా నిలుస్తే కాంగ్రెస్ సర్కార్ మళ్లీ అన్నదాతలకు రోడ్డుకిచ్చింది. వ్యవసాయ పనులు మొదలైన తరుణంలో యూరియా కోసం అన్నదాతలు పొద్దంతా సొట సొసైటీల వద్దే పడిగాపులు కావాల్సి వస్తున్నది. పోలీసుల పహారాల నడుమున బిక్కుబిక్కుమంటూ అరకొర ఎరువుల కోసం క్యూలో చెప్పులు, ఆధార్ కార్డులు పెట్టి నిరీక్షించాల్సి వస్తున్నది. నిజామాబాద్ జిల్లా ఆర్మూర్లో సహకార సంఘం వద్ద ఎరువుల కోసం పోలీసుల కాపలాలో ఇగో పోలీస్ అన్న ఏం లేదు, ఏం మాట్లాడినా ఇట్లా వీడియో తీస్తారు, ఇక పోలీస్ స్టేషన్ వెళ్తారు. ఏం రాబాయి ఎక్కువ మాట్లాడుతున్నావేంది? ఆ భాష ఏ ఏ రాజ్యాంగంలో ఉందో కూడా నాకు తెలియదు అసలు. భారత రాజ్యాంగంలో అయితే ఉండదండి అది. నేను చెప్తున్నా కదా, ఒక వ్యక్తిని మానవత్వంతో మనిషిగా మనం పూర్తి స్థాయిలో గౌరవించాల్సిన అవసరం ఉంటుంది. కానీ ఇక్కడ మాత్రం ఇట్లా ఎందుకు ఉంటుందో నాకైతే అర్థం కాదు. I'm really very sorry to say Telangana police, అస్సలు మీ మీ యొక్క మీ వ్యవస్థే నచ్చట్లే నాకు. నేను బాహాటంగా చెప్తున్నా, మామూలు కాదు. ఏ విషయంలో నాన్న అతి ఒత్తిడి ఉంది, మీరు వెళ్ళాల్సిందే, కాలర్ పట్టుకుంటూ అరెస్ట్. ఎక్కువ నేనేమన్నా ఉగ్రవాదిని ఆ రోజు?
రివెంజ్ గట్టిగా ఉంటుంది. నేను చెప్తున్నాగా, రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి నీ ప్రభుత్వం దిగిపోయే లోపు ఉంటుంది కదా, నేను చెప్తున్నా కదా, భయంకరంగా ఉంటుంది. నా ఒక్క YRTV అనుకోకు, వందల ఛానళ్ళు పుట్టుకొస్తాయి అప్పటి వరకు, భయంకరంగా ఉంటుంది. దాన్ని తట్టుకోవడం ఎవరి వల్ల కాదు, ఏం చేయలేరు వాళ్ళను, ఏం చేయలేరు చెప్తున్నా కదా, దారుణమైన పరిస్థితి ఏర్పడుతుంది. అంతకంటే చెప్పాల్సిన అవసరం కూడా లేదు. నేనేమంటున్నానంటే తెలంగాణ ప్రాంత ప్రజలారా, నేను మళ్ళీ మళ్ళీ చెప్తున్న విషయం ఏంటంటే, మీరు అందరూ కూడా ఆలోచించాల్సిన విషయం ఏంటంటే, ఈ ప్రత్యేక తెలంగాణ రాష్ట్రంలో పూర్తి స్థాయిలో తెలంగాణ ఉద్యమకారులు ఎట్లయితే పోరాటం చేసిలో, మీరు కూడా బనకచర్ల విషయంలో ఈ తెలంగాణలో మళ్ళీ పోరాటం అవసరం. మళ్ళీ పోరాటం చేసి మన ప్రాంతాన్ని మనం రక్షించుకోవాలి, మన రాష్ట్రాన్ని మనం రక్షించుకోవాలి. లేకపోతే ఇబ్బందికరమైన పరిస్థితులు ఏర్పడతాయి. కాబట్టి నేనేమంటున్నా అంటే, ఇగో YRTV ఇక్కడ కనబడుతున్నది మీకు, ఇది మీ ఛానల్ కాబట్టి ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి.